హలో అండి, ఈరోజు మన వీడియో ఏమంటే కొత్తగా గోధుమ పిండితో ఇలా టిఫిన్ మార్చి చేసుకోండి. చాలా టేస్ట్గా రుచిగా ఉంటాయి, అందరికీ నచ్చుతాయి, పిల్లలు బాగా ఇష్టపడతారు. ఈ విధంగా పొరలు పొరలుగా మెత్తగా క్రిస్పీగా టేస్ట్గా ఉంటాయండి. తప్పకుండా చేసుకోండి. ఏ కూరలోకైనా బాగుంటాయి ఈ చపాతీలు, పొరల చపాతీలు. తర్వాత కప్పు గోధుమ పిండి తీసుకొని రెండు స్పూన్లు బియ్యపు పిండి వేసుకోవాలి, రెండు స్పూన్లు బొంబాయి రవ్వ వేసుకోవాలి, తగినంత సాల్ట్ వేసుకోవాలి, ఒక స్పూను నెయ్యి వేసుకోవాలి. తర్వాత బాగా వాటర్ వేసుకొని చపాతీ ముద్ద కలుపుకోవాలి. ఇలా స్మూత్గా చపాతీ ముద్ద కలుపుకొని రెండు నిమిషాల తర్వాత ఇలా పొడిపిండి చల్లుకొని చపాతీ చేసుకోవాలి. ఒక గిన్నె తీసుకొని దాన్ని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న వాటిని ఇప్పుడు మరలా చపాతీలాగా చేసి దానిపైన ఆయిల్ అప్లై చేయాలి. ఆయిల్ కానీ నెయ్యి కానీ రాసుకోండి. ఇలా మడతేసుకోండి. మరలా ఆయిల్ రాసుకోవాలి, మరలా మడతేసుకోవాలి. ఇప్పుడు మరలా చపాతీ చేసుకోవాలి. ఇప్పుడు పొరలు పొరలుగా మెత్తగా క్రిస్పీగా చాలా బాగుంటాయి. రుచికి చాలా ఎక్కువ రుచి, అధికమైన రుచి, చాలా బాగుంటాయి. అది చెప్పడం కుదరదు, చేసుకొని తిని చూడండి, కామెంట్లో పెట్టండి. చాలా బాగుంటాయి, టేస్ట్గా ఉంటాయి, అందరికీ నచ్చుతాయి అండి. కొత్తగా న్యూ ఐటెం ఈ విధంగా చేసుకోండి.